నమస్తే, welcome to T V triple nine news. అమ్మ ఆదర్శ పాఠశాలలో మౌలిక వసతులు, త్రాగునీరు, విద్యుత్తు రిపేర్, మరుగుదొడ్డి రిపేర్, ప్రహరీ గోడ నిర్మాణం, ఇతర అవసరం నిమిత్తం జూన్ మొదటి తేదీలోపు పనులు పూర్తి చేయాలని తీర్మానం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పంచాయతీ సెక్రటరీ గాజుల ప్రవీణ్, వివోఏ అధ్యక్షురాలు స్వరూప, ప్రధానోపాధ్యాయుడు బుచ్చయ్య, ఉపాధ్యాయుడు సంపత్, ఇతర అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ సభ్యులు హాజరై తీర్మానించుకుని పనులు ప్రారంభించారు.
ప్రభుత్వ ఆదేశానుసారం ఈ మధ్య కొత్తగా పాఠశాలల్లో అమ్మాదర్శ పాఠశాల కమిటీలు ఏర్పాటు చేయడం చేసుకోవడం జరిగింది. ఈ కమిటీలో వివో అంటే గ్రామ స్థాయిలో ఐకేపీ వాళ్ళు వివో అని ఉంటారు, ప్రెసిడెంట్ వాళ్ళు చైర్మన్గా ఉంటున్నారు. తర్వాత ప్రతి పాఠశాలలో హెడ్ మాస్టరు మెంబర్ కన్వీనర్ ఉంటారు. మా వివో సిద్ధన స్వరూప గారు, నా పేరు స్కూల్ హెడ్ మాస్టర్, నేను నా పేరు బుచ్చయ్య గారు. మేము కొమ్ముగూడెం పాఠశాల జైపూర్ మండలం. మా పాఠశాలలో ఈ అమ్మాదర్శ పాఠశాల కమిటీ తరఫున కొన్ని పనులు చేపట్టడం జరుగుతుంది. తెలంగాణ ప్రభుత్వ ఆదేశానుసారం ఒక ఐదు పనులకి మాకు గ్రాంట్స్ నిధులు మంజూరు కావడం జరిగింది. ఒకటవది అందులో పాఠశాలలో విద్యుత్ విద్యుతీకరణకు అంటే పాఠశాలలో వైరింగ్ చేయడానికి, రెండవది తాగునీటి వసతికి పిల్లలకు తాగునీటి వసతి కల్పించడానికి ప్రభుత్వం శాంక్షన్ చేసింది నిధులను. మూడవది టాయిలెట్స్, గర్ల్స్ టాయిలెట్స్ బాలికలకు, తర్వాత బాయ్స్కి టాయిలెట్స్ క్లీన్ చేయడం, తర్వాత రిపేర్లు డోర్లు కానీ అవన్నీ ఏర్పాటు చేయడం గురించి. అట్లనే తర్వాత పాఠశాలలో డోర్స్ కానీ కిటికీలు కానీ రిపేర్ చేయించడానికి కొత్తగా ఏర్పాటు చేయడానికి కానీ, తర్వాత ఫ్లోరింగ్ కింద ఫ్లోరింగ్ పోయినట్టుంటే దాన్ని కూడా రిపేర్ చేయించడానికి మాకు ఈ విధంగా ఐదు రకాల పనులకు తెలంగాణ ప్రభుత్వ ఆదేశానుసారం మాకు కొన్ని నిధులు శాంక్షన్ అయినాయి. ఈ నిధులు వన్ పాయింట్ నైన్ ఫైవ్ ఒక లక్ష తొంభై ఐదు వేలు శాంక్షన్ అయినాయి. అందులో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ నిధులు మొదట మాకు ఈ మధ్యలో.
గ్రామ పంచాయతీ కార్యదర్శి, జైపూర్ మండలం, మంచిర్యాల. ఈరోజు మాకు తెలంగాణ ప్రభుత్వం అమ్మ ఆదర్శ పాఠశాల అనే ప్రోగ్రాం స్టార్ట్ చేయబడింది. మా బిడ్డపల్లిలో రెండు స్కూల్స్ ఉన్నాయి. ఒకటి ప్రైమరీ స్కూల్, ఇంకోటి అప్పర్ ప్రైమరీ స్కూల్. ఓకే, ఇందులో బేసిక్ ఏంటంటే చాలామంది పిల్లలు అంటే ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్లో మినిమం ఏవైతే చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నాయో, ఎలక్ట్రిసిటీ ప్రాబ్లమ్, వాటర్ రిపేర్స్, ఇంకేమైనా ఫ్లోరింగ్ ప్రాబ్లమ్, ఇవన్నీ కూడా ఏమైనా చిన్న చిన్న రిపేర్స్ ఉంటే ఈ ఈ ఎండాకాలంలో అంటే హాలిడేస్లో ఈ వర్క్ స్టార్ట్ చేస్తే నెక్స్ట్ వచ్చే వచ్చేసరికి ఇలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా కూడా అంటే ప్రై ప్రైవేట్ పాఠశాలలకు ఎక్కువ అంటే మార్చ మార్చకుండా ఉండడానికి ప్రభుత్వ స్కూళ్ళకే హాజరు ఇంకా పెంచడానికి కోసం ఈ ప్రోగ్రామ్ అనేది నేనే స్టార్ట్ అయింది.
మౌలిక వసతుల పెంపొందించడం కోసమే ఈ ప్రోగ్రాం ఉద్దేశం. దీనిలో భాగంగా ఈ రోజు ఈ ప్రోగ్రాం అనేది మా మిట్టపల్లి గ్రామంలో కొమ్ముగూడెంలో ఈ ప్రోగ్రాం అనేది స్టార్ట్ చే ప్రారంభించుకున్నాము.
అయితే.
ఈ ఈ అమ్మ ఆదర్శ పాఠశాల ప్రోగ్రాంలో భాగంగా మన కొమ్ముగూడెం స్కూల్లో ప్రహారీ అనేది బాగాలేదు. ఆ ప్రహారీతో పాటు దాంతోపాటు ఆ బోర్వెల్ అనేది కొంచెం చిన్న రిపేర్ ఉంది. మరియు తరగతి గదుల్లో ఎలక్ట్రిఫికేషన్ మరియు ఒక రెండు మూడు ఫ్యాన్స్, బాత్రూంలో వాటర్ సప్లై అనేది కొంచెం లేదు. అవన్నీ కూడా మేము ఈ నెల రోజుల్లో కంప్లీట్ చేద్దామని అనుకుంటున్నాం. ఈ వివో అండ్ హెడ్ మాస్టర్ గారి సహకారంతో నెల రోజుల్లో కంప్లీట్ చేసుకొని స్కూల్ మళ్ళీ రీఓపెన్ అయ్యేలోపు మేము అందంగా తీర్చిదిద్దాం అనుకుంటున్నాం. స్కూల్ ప్రారంభించే సమయానికి దీన్ని ప్రైవేట్ పాఠశాల కన్నా అత్యద్భుతంగా తీర్చిదిద్ది ప్రారంభిద్దాం అనుకుంటున్నాం.